ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో బాలగణపతి అని భక్తుని మలేరియా జబ్బును బాబా ఎట్లు తగ్గించెనో చదువుకుందాము. బాలగణపతి అను వ్యక్తికి బాబా అందు అపారమైన విశ్వాసము, అమితమైన భక్తి కలదు. ఒకసారి అతను మలేరియా జబ్బుచే మిగుల బాధపడెను. వైద్యులచే వైద్యము చేయించుకొనెను. అన్ని రకముల ఔషధములు, కషాయములు త్రాగెను. కానీ అవి ఏమీయూ పనిచేయలేదు. జ్వరము కొంచెమైనను తగ్గలేదు. అతను ఏమాత్రము భయపడకుండా పూర్తి విశ్వాసంతో బాబా పాదములపై పడెను. అప్పుడు బాబా అతనిని లక్ష్మీ మందిరము ముందర ఉన్న నల్ల కుక్కకు పెరుగన్నము కలిపి పెట్టమని చెప్పెను. ఈ వింత అయిన వైద్యము ఎట్లు నెరవేర్చవలెనో బాలాకు తెలియకుండెను. బాబాపై పూర్తి భారము వేసి ఇంటికి బయలుదేరెను. ఇంటికి వెళ్ళగానే అచ్చట అన్నము పెరుగు సిద్ధముగా ఉంచుట చూసెను. వెంటనే పెరుగన్నము కలుపుకొని లక్ష్మీ మందిరము వద్దకు వచ్చెను. అక్కడ ఒక నల్ల కుక్క తోకని ఆడించుకొనుచూ కనిపించెను. దానిని చూసిన వెంటనే ఆనందంతో బాలగణపతి పెరుగన్నమును కుక్క ముందర పెట్టెను. అతని కోసమే ఎదురు చూస్తున్నట్లు ఆ కుక్క కూడా చాలా ఆనందంతో పెరుగన్నం మొత్తము తినెను. అంతటితో బాలగణపతి మలేరియా జబ్బు శాశ్వతముగా పోయెను. ఇలాంటి విచిత్రమైన లీలలు బాబా భక్తుల సంపూర్ణ విశ్వాసమునకు చిహ్నాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.